ఈరోజు కేంద్ర ప్రభుత్వం, మన కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరందరూ సోషల్ మీడియాలో కానీ లేకపోతే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో చూసే ఉంటారు. ఈ దేశంలో కులగణన జరపండి అని చెప్పి ఒక జీవోని ఇవ్వడం జరిగింది. దీని మీద సంబంధిత మంత్రి, కేంద్ర మంత్రి కూడా మాట్లాడటం జరిగింది. వాస్తవంగా ఏం జరిగిందంటే, మన భారతదేశంలో స్వాతంత్రం రాకముందు 1937లో కులగణన జరిగింది. ఆ సమయంలో అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం మన దేశంలో అధికారంలో ఉన్నది అని చెప్పి చరిత్రలు చెప్పుకొస్తున్నాయి. వాస్తవంగా అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత కులగణన అనేది జరగల. మరి జనాభా లెక్కలు అనేది 10 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి, ఇది ఆనవాయితీ. ఈ కులగణన కానీ జనాభా లెక్కలు కానీ వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి నేషనల్ సెన్సస్ కమిషన్ ద్వారా ఈ లెక్కలు జరగాల్సినటువంటి అవసరం ఉన్నది, as per GO government of India. అయితే ఇక్కడ గతంలో కొన్ని రాష్ట్రాలు, తెలంగాణ రాష్ట్రం, కర్ణాటక రాష్ట్రంలో మరి జనాభా లెక్కలు కులగణన జరిపితే సుప్రీంకోర్టు కొట్టేయడం జరిగింది. జనాభా లెక్కలను కానీ కులగణనలు కానీ చేసేటటువంటి అర్హత, బాధ్యత మీకు లేదు, ఇది కేవలం కేంద్ర ప్రభుత్వం ద్వారా మరి కేంద్రంలో ఉన్నటువంటి సెన్సస్ అంటే కమిషన్ ద్వారా మాత్రమే జరపాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏదైతే సుప్రీంకోర్టు వర్గీకరణ చేసుకునేటటువంటి అవకాశం రాష్ట్రాలకు కేటాయించిన తర్వాత ఈ ఎక్కడ తెలుగు రాష్ట్రాల్లో, మరి తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితేనేమి, ఈ దేశంలో ఎక్కడ కూడా ముందుకు రానటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రెండు ముందుకొచ్చి హుటాహుటిన వన్ మ్యాన్ కమిషన్ అనేసి తప్పులు తడాకా లెక్కలతోటి ఈ కమిషన్ ద్వారా ఒక నివేదిక తెప్పించుకొని ఈ నివేదికను అసెంబ్లీలో, శాసనమండలిలో, మంత్రిమండలిలో ఆమోదింపజేసి ఆర్డినెన్స్ ద్వారా ఒక 4-5 రోజుల నుంచి వర్గీకరణ అమల్లోకి వచ్చిందని చెప్పడం జరిగింది. ఈ కులగణన జరిగితే ఈ తప్పులు తడాకలన్నీ బయటపడితే తొందరపడాల్సిన అవసరం లేదు. నవీన్ ఆప్షన్ పండిద్ది అనే విధంగా చాలా జరిగిద్ది. రాజ్యాంగం ఎప్పటికైనా పరిరక్షించుకుంటే న్యాయం ఎప్పటికైనా అమల్లోకి వచ్చిందనే సామెత కూడా ఒకటి ఉంది. అయితే ఇప్పుడు ఒకటే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే కూటమి ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నాడు. అయితే వీళ్ళు ఎలక్షన్కి ముందు మేనిఫెస్టోలో ఏం చెప్పాడు? మేము రావడం రావడం డిఎస్సి టీచర్ పోస్టులు వదులుతాము అని చెప్పి మేనిఫెస్టోలో ఉంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక, ఈ విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ ముఖ్యమంత్రి గారి తనయుడు ఉంటే వీళ్ళు డిఎస్సిని వదలటానికి ముందే సంతకం పెట్టడం కూడా జరిగింది. అయితే ఈ వర్గీకరణ వచ్చినటువంటి దాని మీదట మందకృష్ణ ఇక్కడికి వచ్చి ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి తన యొక్క రిప్రజెంటేషన్ను కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు. డిఎస్సి పోస్టులు మీరు వదలటానికి లేదు, ఏ గవర్నమెంట్ పోస్టులు వదలటానికి లేదు, వర్గీకరణ చేసిన తర్వాత మాత్రమే మీరు వదలాలని చెప్పి ఇచ్చి ఆయన్ని ఒప్పించి మీడియా సమావేశం ఏర్పాటు చేసి వెళ్ళటం జరిగింది. వాస్తవంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనించండి, డిఎస్సి పోస్టులు కానీ పోలీసు పోస్టులు కానీ ఏ పోస్టులైనా సరే మాలా మాదిగలకి సంబంధించినయా, లేకపోతే దళితులకు సంబంధించినయా, లేకపోతే దళిత గిరిజనులకు సంబంధించినయా, అందరికీ సంబంధించినవి కదా. ఎందుకు ఎంత అన్యాయంగా, దారుణంగా, దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు మందకృష్ణ మాటలని ఇవన్నీ ఆపేశాడు? ఎందుకు దారుణం జరుగుతుంది? ఇంకొక విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో సుమారుగా 70 లక్షల మంది మా మాలలు ఉంటే 30 లక్షలు 35 లక్షల మంది మాదిగలు ఉంటే కేవలం ఆ మాదిగ ఆయన చెప్పిన మాట అన్ని పరిగణలోకి తీసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు. ఎందుకో నాకు అర్థం కావట్లా. సరే, ఆయన నైజం అది అనుకో. ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి సుమారుగా 14 మంది మా మాల శాసనసభ్యులు, మరి ఎంపీలు, ఆ తర్వాత కార్పొరేట్ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు కనీసం ఒక్కడ కాకపోయినా ఒక్కడైనా సరే వర్గీకరణ జరిగిపోయింది, దొడ్డిదారిన తీసి రేపో మాపో న్యాయస్థానాన్ని ఆశ్రయించి మేము కుల సంఘాలు, ప్రజా సంఘాలు లేదా మేము కొట్టేయించుకుంటాం. అంతేకాకుండా ఇప్పుడు ఎందుకు అయ్యా కేంద్ర ప్రభుత్వం కులగణన తలపెట్టింది, కులగణన తర్వాత ఎట్టా ఇది వీగిపోద్ది, ఈ తప్పులు తడాక ఇది తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ కులగణన అయిన తర్వాత కులగణన వచ్చింది కాబట్టి ఈ కులగణన వర్గీకరణకు ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ని ఆపండి, ఈ డిఎస్సిని ఆపండి, ప్రభుత్వ ఉద్యోగాలు మొత్తం ఆపేసేయండి, కులగణన జరిగినాక అప్పుడు వర్గీకరణ చేయండి, ఆ కులం మీరు తర్వాత పోస్టులన్నీ ప్రభుత్వం ఇచ్చే పోస్టులన్నీ ఇవ్వండి అని చెప్పి ఒక్కడ కాకపోయినా ఒక్కడన్నా పోయి ముఖ్యమంత్రిని అడిగేటటువంటి దమ్ము ధైర్యం ఎవరికి లేదు. ఎందుకు ఈ విధంగా వీళ్ళు ఉన్నారో, కుక్క మెడలో గొలుసు కట్టినట్టు ఎందుకు ఉన్నారో నాకు అర్థం కావట్లా. కాబట్టి మీరు జాతికి జరిగేటటువంటి అన్యాయం మీద, నష్టం మీద, జాతి బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుంటే నోరు మెదపలేనటువంటి మోగజీవుల్లాగా ఉన్నటువంటి మీరు జాతి ద్రోహులుగా మిగిలిపోతారు. ఆ రోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందుకే మీలాంటి వాళ్ళని పేబ్యాక్ టు సొసైటీ అని అన్నాడు. ఆ తర్వాత మీ స్వార్థం కోసం, మీ సులభం కోసం, మీ సొంత ప్రయోజనాల కోసం మీరు జాతిని తాకట్టు పెట్టి పదవులు ఆశించే రూపంలో ఉన్నారే కానీ మరి జాతి కోసం ఉన్నటువంటి పదవులను బయటకు వదిలేసి బయటకు రాగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు మీకు లేవు. కాబట్టి మిమ్మల్ని ఎన్ని మాట్లాడినా దొన్నపోత మీద వర్షం పడ్డట్టే. కాబట్టి మిమ్మల్ని మాట్లాడాల్సిన అవసరం లేదు. మా స్థాయిలో మేము న్యాయస్థానాల్లో ఒక పక్క, ఉద్యమాన్ని ఒక పక్క ఉధృతం చేసి జాతికి న్యాయం జరిగే విధంగా చేస్తాం. జాతి బిడ్డలకు న్యాయం జరిగే విధంగా ఏ పోరాటానికైనా దేనికైనా సిద్ధమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.